ఇప్పటికే నన్ను చాలామంది తిట్టుకుంటూ ఉంటారు. థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవ్వకముందేమో giveaway ఇస్తా ఇస్తా అని చెప్పి ఊరించి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యి ఇన్ని రోజులైంది, కనీసం దాని ఊసు కూడా లేదు, అంతేలే ఎవరైనా మాటలే చెప్తారు అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉండొచ్చు. అట్లా ఏమీ కాదండి, నాకు ఇవ్వాలని ఆలోచన ఉంది అని చెప్పి మీతోనే షేర్ చేసుకున్నా. ఏమి ఇవ్వాలి అన్నది కూడా మీ మీదే ఒపీనియన్ అన్నది వదిలేసా. సో కాబట్టి దాని గురించి మాట్లాడకుండా ఎందుకున్నాను అని అంటే, నేను ఏమి ఇవ్వాలి ఏంటి అన్నది నేను డిసైడ్ అయ్యి మళ్ళీ నేను సెలెక్ట్ చేసుకొని అవి తీసుకొచ్చి పర్చేస్ చేసి ఇవ్వడానికి నాకు కొంచెం సమయం పడుతుంది కదా. సో దాని దానికోసం నేను ఏది మాట్లాడట్లా, giveaway ఇచ్చే రోజే మాట్లాడదాము, ఇంకా అప్పటి వరకు మాట్లాడకూడదని అయితే డిసైడ్ అయ్యా. కాకపోతే ఏంటంటే కొంతమంది ఎవరైనా తిట్టుకుంటారు, లేకపోతే ఆశ పెట్టారు, ఇంకా ఏం మాట్లాడట్లా, వీడియోస్ కోసం ఎన్నైనా చెప్తారు అని చెప్పి ఏదేదో అనుకుంటూ ఉంటున్నారు. సో కాబట్టి నేను అలాంటి వాళ్ళ కోసం కొంచెం క్లారిటీ ఇద్దామని అయితే ఇప్పుడు చెప్తున్నాను అనమాట. నేను giveaway ఏమి ఇవ్వాలనుకుంటున్నాను, ఎవరికి ఇస్తున్నాను అన్నది కూడా నేను అప్కమింగ్ వీడియోస్లో అనేది షేర్ చేస్తాను. కాకపోతే ఇవ్వడానికి కొంచెం లేట్ అవుతుంది. ఇప్పటి నుంచి మనం giveaway విన్నర్స్ని ఎట్లా సెలెక్ట్ చేస్తామంటే, మనం పెట్టిన ప్రతి వీడియోకి కూడా వాళ్ళు రెగ్యులర్గా ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళకి మాత్రం మనం ఇంకో థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత వాళ్ళకైతే giveaway ఇస్తాము. నేను ఇప్పుడు చెప్తున్న మాట మీరు గుర్తుపెట్టుకోండి. నేను ప్రతి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినప్పుడల్లా ఒక ఫైవ్ నెంబర్స్ ఫైవ్ నెంబర్స్ అలా పెంచుకుంటూ వెళ్తా. థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే ఒక ఫైవ్ నెంబర్స్, ఇంకో థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే ఇంకో ఇంకో ఫైవ్ నెంబర్స్ అట్లా కలుపుకుంటూ వెళ్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే మనం అందరికీ ఒక్కసారి ఇవ్వాలి అంటే ఇవ్వలేం కాబట్టి మనకి ఉన్న దాంట్లో ఏదో నాకు తోచిన దాంట్లో ఏదో ఇస్తూ ఉంటా. నేను ఇప్పుడు ఇచ్చేదైతే ఫస్ట్ది కాబట్టి కొంచెం స్పెషల్గా ఉండాలి అని చెప్పి ఇస్తున్నాను. ఇంతకీ ఎవరికి ఇస్తున్నాను, ఎప్పుడు ఇస్తున్నాను అన్నది కూడా నేను అప్కమింగ్ వీడియోస్లో అయితే మీతో షేర్ చేసుకుంటా. కొంచెం లేట్ అవుతుంది, టైం పడుతుంది, ఏమీ అనుకోకండి. కానీ ఖచ్చితంగా అయితే giveaway ఇస్తాను. ఇంకా ఈ వీడియో అంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.